కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి రేపు ఉదయం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రానున్నారని పేర్కొన్నారు. కొండగట్టు అంజన్న సేవలో పాల్గొని ప్రత్యేక పూజలు చేయనున్నారని తెలిపారు. karimnagar లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి శంకర్ గౌడ్ మాట్లాడుతూ కొండగట్టు అభివృద్ధిలో భాగంగా టీటీడీ ద్వారా 95 కోట్లలో ప్రత్యేక గదులు నిర్మాణం పనులను పునాది వేయనున్నారని తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్ ఇన్ఛార్జి రాజలింగం మాట్లాడుతూ రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో మా సత్తా చాటుతామన్నారు. తెలంగాణలో జనసేన పార్టీని బలోపేతం చేస్తామన్నారు. అనంతరం కొండగట్టులో జనసేన కార్యకర్తలతో పవన్ కళ్యాణ్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయనున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రేటర్ హైదరాబాద్ ఇన్ఛార్జి రాజలింగం, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడు రాజిరెడ్డిలతో పాటు జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు karimnagar కొండగట్టు వైపు చూస్తుర్రు. ఎందుకంటే అక్కడ ఏవైతే గదుల నిర్మాణం కానీ, మండపం నిర్మాణం కానీ జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆయన చొరవతో టీటీడీ నిధుల నుంచి దాదాపు 35 కోట్ల 19 లక్షల రూపాయలు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఆ టీటీడీ సిబ్బందికి, టీటీడీ చైర్మన్ గారికి, టీటీడీ ఈఓ గారికి, అదేవిధంగా టీటీడీ పాలక మండలి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి మీ అందరి అండదండలతోటి ఈరోజు ఏదైతే మన కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర గదుల నిర్మాణం కానీ, అదేవిధంగా ఒక మండపం, దీక్ష విరమించే మండపం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు 2000 మంది ఒకటేసారి దీక్ష విరమించే చేసేలాగా ఒక మండపం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి నేను టీటీడీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము జనసేన పార్టీ ద్వారా, అదేవిధంగా యావత్తు ఆంజనేయ స్వామి భక్తుల ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టిన పవన్ కళ్యాణ్ గారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తున్నాము.
అదే చాలా సందర్భాల్లో చెప్పింది మనకు తెలుసు. కొండగట్టు ఆంజనేయ స్వామి పునర్జన్మ ఇచ్చిందని తను నమ్ముతాడు గట్టిగా. మరి అదేవిధంగా జనసేన పార్టీ రేపు జరగబోయే కార్యక్రమం గురించి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జనసేన పార్టీ కార్యకర్తలు ఉత్సాహంతో చూస్తున్నారు. ఎందుకంటే రేపు రాబోయే మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లో కూడా గెలిచినటువంటి వాళ్ళు, పార్టిసిపేట్ చేసిన వాళ్ళతో పర్సనల్గా సారు రేపు మీటింగ్ ఉంటుంది. అదేవిధంగా రేపు జరగబోయే గ్రేటర్ ఎలక్షన్లో కానీ మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ల కోసం కూడా మాకు దిశానిర్దేశిస్తారు.